మేడం నమస్తే మేడం సో ఈ మధ్యకాలంలో సమాజంలో ఎక్కడ చూసినా కూడా ఆడవాళ్ళు మగవాళ్ళని చంపేస్తున్నారు సో నిన్న కూడా కర్ణాటకలో ఒక సంఘటన జరిగింది ఆల్మోస్ట్ ఫిఫ్టీ ఇయర్స్ ఏజ్ ఉంటాయి ఆమెకి లవర్తో కలిసి సొంత భర్తని కళ్ళలో కారం కొట్టి పీకు నొక్కి మరీ చంపేస్తారు సో దీని మీద మీ అభిప్రాయం ఏంటి ఎండిపోయి పండిపోయి ఉండాలి యాభై ఏళ్ళు అంటే మరి ఆ వయసులో బాయ్ ఫ్రెండ్ కావాల్సి వచ్చాడా వయసులో చక్కగా పిల్లలు అయిపోయి ఉంటారు వాళ్ళకి పెళ్ళిళ్ళు అయిపోయి ఉంటాయి హ్యాపీగా భర్తను పెట్టుకొని లైఫ్ లీడ్ చేసుకోక ఈ వయసులో బాయ్ ఫ్రెండ్ ఉన్నాడంటే కలిగాలం ఎంతవరకు వచ్చిందనేది అర్థం చేసుకోవాలి ఆడవాళ్ళు ఎంత దారుణానికి ఒడికడుతున్నారనేది కూడా మనం కొంచెం సమాజానికి ఇటువంటి మెసేజ్లు ఎలా ఇస్తున్నారండి ఈ మధ్య మహిళలు సగం వయసు అయిపోయింది యాభై ఏళ్ళు అంటే ఆమె చిన్న చింత కూడా కాదు సగం వయసు అయిపోయిన తర్వాత ఇంకా ఇప్పుడు కొత్తగా బాయ్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్తో పాటు కలిసి హస్బెండ్ నుంచి చెప్తుందంటే ఆడవాళ్ళు అంటే వీళ్ళు సూపర్ తో ఒక ట్రెండ్ అనుకోవచ్చు మగ వాళ్ళని అడగాల్ చెంపు ట్రెండ్ లాగా అయిపోయింది వద్దురా బాబు పెళ్లొద్దురా బాబు అని చూడునగా అదంటే ఇప్పుడు అయిపోయింది ఆయన కంటే ఇప్పుడు దగ్గర యాభై ఏళ్ళు అంటే ఓ ముప్పై ముప్పై ఏళ్ళు అయి ఉండొచ్చు పెళ్లి చక్కగా పిల్లలు పిల్లలు అందరూ పెద్దవాళ్ళు అయితే ఉంటారు హ్యాపీగా ఈ బైఫ్రెండ్ హస్బెండ్ ఈ ఏజ్ చిన్న చితక పనులు చూసుకుంటూ చక్కగా లైఫ్ లీడ్ చేసుకోవచ్చు కానీ ఇట్లా చేసిందేంటంటే మరి ఆ బాయ్ ఫ్రెండ్ దగ్గర ఉన్నదేంటో ఈ హస్బెండ్ దగ్గర లేనిదేంటో కిరాతకంగా చంపాల్సిన పని ఏంటో వదిలేస్తాడు బతికాడు బతికేవాడు కదా నువ్వు నాకు ఒదురా బాబు నాకు పద నోటు దొరికాడు వాడితో నేను లైఫ్ లీడ్ చేసుకుంటాను నువ్వు నాకు ఒదురా బాబు అని చెబితే వాడు పిల్లలతో ఎక్కడో దగ్గర పోయి బతికేవాడు కదా ఆ బతుకు బతకలేకుండా మరీ కళ్ళల్లో కారం కొట్టి మరీ గుంజుగా కాలేజీ తొక్కి అందరి దుర్మార్గానికి ఇప్పుడు ఈ సమాజంలో మహిళలు ఇలాంటి దుర్మార్గాలకు దిగబడుతున్నారంటే మంచి మెసేజ్ ఇస్తున్నారు మహిళలే సమాజానికి ఇటువంటి మెసేజ్ ఇస్తున్నారంటే ఇక రాబోయే కాలం ఎలా ఉంటుందనేది కూడా మనం కొంచెం ఊహించుకుంటే ఇది చాలా దారుణం వయసు ఏంటి ఉన్నదేంటి ఈ వయసులో ఒక బాయ్ ఫ్రెండ్ ఏంటి ఏం చేసుకుందాం అని ఈ హస్బెండ్ అని చంపింది ఇప్పుడు ఈ బాయ్ ఫ్రెండ్ ఏమో తిరుగుతారా బయట తిరగరుగా మరి తిరగనప్పుడు చంపడం ఎందుకు వదిలేసుకుంటే తిరిగేవాళ్ళేమో ఒక వదిలేసినట్లయితే ఎక్కడో దగ్గర తిరిగి ఈ ఆ రాష్ట్రం కాకపోతే ఇంకో రాష్ట్రం ఇంకో రాష్ట్రం కాకపోతే ఇంకో రాష్ట్రం ఎక్కడైనా ప్రతగలిగే అవకాశం ఉంది కానీ చంపడం వల్ల లోపల వేసారు కదా ఇప్పుడు ఇద్దరు కలిపి లోపల ఆడతారు మధ్య ఇది ఒక ట్రెండ్ అయిపోయింది అంటే వాళ్ళ లవర్ల కోసం కన్న బిడ్డల్ని కావచ్చు కట్టుకున్న భర్తల్ని కావచ్చు కన్న తల్లని కూడా చంపేస్తున్నారు అంటే ఆడవాళ్ళు ఈ విధంగా ఎందుకు తయారవుతున్నారు అనుకోవచ్చు అయిపోయారు ఆమె బలి పశువులు అయిపోతున్నారు మగాళ్ళు ఇప్పుడున్న జనరేషన్ బట్టి అయినా ఇప్పుడు ఇప్పుడు అన్నట్టు ఇంత కూడా ఆడవాళ్ళు అని మని ఉండేవాళ్ళయా ఏంటంటే తల్లిదండ్రులు ఫస్ట్ వాళ్ళ పరువు కోసం అనిగి మనిగి ఉండేవాళ్ళు పెద్ద అయ్యే కొలది అందమ్ముల పరువు కోసం అనగి మనిగి ఉండేవాళ్ళు తర్వాత పెళ్ళయితే భర్త కోసం అనగనిగి ఉండేవాళ్ళు తర్వాత పిల్లలు పుడితే వాళ్ళ కడుపును పుట్టిన పిల్లల్ని వాళ్ళ చేతుల చేతితో వాళ్ళు చంపుకోట వాళ్ళ కోసమే అనగి మనిగా ఉండేవాళ్ళు ఇప్పుడు అలా లేరు మహిళలు పోతే పేరు అమ్మ నాన్నలు పోతే పేరు తోడ పుట్టిన వాళ్ళు పోతే పేరు మూడు పిల్లలు మాకు మాత్రం కావాలి ఒక్కొక్క ఆడది ఇద్దరు వేసిన మెయింటెనెన్స్ చేస్తుంది ఒకప్పుడు నలుగురు అమ్మాయిలు అమ్మాయిలు నలుగురు మెయింటెనెన్స్ చేస్తున్నారు మగై దాడిన ఆడి వాళ్ళు ఇద్దరు మెయింటెనెన్స్ చేస్తున్నారు ఇద్దరైతేనే అయితేనే సరిపోతారు ఒకళ్ళు అయితే సరిపోరు ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడున్న జనరేషన్లో నలభై ఏళ్ళు చిన్న మహిళకే కానీ ముప్పై ముప్పై ఐదు ఏళ్ళ దగ్గర నుంచి ఉన్న మహిళల మహిళలకే కానీ ఒకళ్ళు సరిపోరు ఇద్దరు కావాలి ఒకడు ఇంట్లో మొగుడు ఇంకొకడు వీధిలో పియుడు ఇలా ఉంటే వాళ్ళకి సరిగ్గా సరిపోతారు ఇక అమ్మాయిలు అయితే చెప్పక్కల పొద్దున పూట ఒకళ్ళు లంచ్కోళ్ళు ఫోర్త్ ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్కి స్నాక్స్ ఒకళ్ళు నైట్ ఫంక్షన్ ఒకళ్ళు ఫంక్షన్ మెయిన్ వీళ్ళందరూ చెప్పగాళ్ళే ఈ పొద్దున్న నుంచి సాయంత్రం వరకు పెట్టేవాళ్ళు చేసేవాళ్ళు తిప్పేవాళ్ళు మొత్తం వాళ్ళే నైట్ ఉంటాడు నైన్ ఓ క్లాక్ దాటి తరువాత వాడు హీరో అట్లాంటి వాళ్ళకైతే వీళ్ళు సరిగ్గా సరిపోతున్నారు కానీ లేకపోతే వీళ్ళ వయసులేంటి అసలు సిగ్గు శరం ఏమైనా ఉన్నాయా కళ్ళల్లో కారం కొట్టి ఈయనకి యాభై ఏళ్ళు ఉన్నాయంటే అతనికి యాభై ఐదు ఏళ్ళు ఉంటాయిగా దగ్గర దగ్గర మరి ఆ యాభై ఐదేళ్ళ వ్యక్తిని చంపాల్సిన పని ఏముంది వదిలేస్తే తన బ్రతుకు తను బ్రతికేవాడుగా బ్రతికేవాడో లేకపోతే చచ్చిపోయేవాడో లేకపోతే ఏదన్నా రాష్ట్రం ఇడిచిపెట్టి ఊరిచిపెట్టి వెళ్ళిపోయేవాడో వెళ్ళిపోయేవాడు చంపి ఏం చేసింది లోపలి వీళ్ళిద్దరూ కలిపి లెక్క పెట్టుకుంటూ కూర్చున్నారు వీళ్ళని ఇలా ఏ రాష్ట్రంలోనైనా మన ఇండియన్ కంట్రీ వరకు ఏ స్టేట్లోనైనా వీళ్ళని వదలొద్దు వీళ్ళని లోపలేసి మ్యాపొద్దని నేను ఎప్పటి నుంచో చదువుతున్నా కాళ్ళు తీసి వదిలేదు అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఒక మిడిలేజ్ ఉమెన్ కానీ ఒక మిడిలేజ్ పురుషుడు కానీ ఎవరైనా కానీ కాళ్ళు చెయ్యి తీసి రోడ్డు మీద వేసేస్తే హ్యాపీగా బ్రతికేస్తారు వాళ్ళు ఎందుకంటే ఈ చంపినా చంపడానికి ప్రతి క్షణం గుర్తొస్తూ ఉండాలి ఈ భర్తని చంపినా ప్రియుడిని చంపినా పిల్లల్ని చంపినా ఎవరిని చంపినా ప్రియురాలను చంపినా భార్యను చంపినా అమ్మా నాన్నలను చంపినా ఎవరిని చంపినా కానీ కాళ్ళు చెయ్యి తీసి రోడ్డు మీద వదిలేస్తే వీళ్ళు చేసిన పనికి వీళ్ళు బ్రతికిన బ్రతుకుకి వీళ్ళు చేసిన తప్పుకి లైఫ్ లాంగ్ ప్రతి క్షణం గుర్తు రావాలి అంటే కాలు చేయి సో మీద మహిళగా మీరేం చెప్తారు ఇలా మహిళలు ఇలా చేసేదా ఒక లెక్క చెప్పాలంటే నేను సిగ్గుతో తొలగించుకున్నాను ఎందుకంటే ఒక మహిళగా ఇటువంటి మహిళలు మన ఇండియన్ కంట్రీలోనే ఇలా తయారవుతున్నందుకు మన ఇండియన్ కంట్రీలో సరైన చట్టాలు సరైన న్యాయాలు సరైన శిక్షలు లేకపోవడం వల్లనే ఇలా పేటరిళ్ళిపోతున్నారు ఇవాళ ఉన్నటువంటి మహిళలే కానీ అబ్బాయిలు కూడా ఉన్నారనుకో అబ్బాయిలు కూడా లేరని చెప్పుకోవద్దు టెన్ పర్సెంట్ అబ్బాయిలుంటే నైంటీ పర్సెంట్ లేడీస్ ఉన్నారు మహిళలే ఉన్నారు వాళ్ళు అబ్బాయిలే కావచ్చు ఒక మిడిల్ ఏజ్ పురుషులే కావచ్చు ఎవరైనా కావచ్చు కానీ టెన్ పర్సెంట్ జెంట్స్ ఉంటే నైంటీ పర్సెంట్ మహిళలు ఉన్నారు చెప్తారు నా సైడ్ నుంచి చెప్పేది ఏదో అంకుల్స్ అబ్బాయిలు అంకుల్స్ జాగ్రత్త ఆంటీ వెనక బాయ్ ఫ్రెండ్ ఉన్నాడని చూసుకోండి అమ్మాయి వెనక మళ్ళీ బాయ్ ఫ్రెండ్ ఉన్నాడని చూసుకోండి